తెలివి తక్కువగా ఉన్న వ్యక్తిలో కనిపించే పదకొండు లక్షణాలు. ఈ పదకొండు లక్షణాలు గలవారు జీవితంలో ఎప్పుడూ వెనక పడుతూనే ఉంటారు. మంచిగా మాట్లాడుతున్నాడు, అవసరానికి సహాయం చేస్తున్నాడు, తాగినప్పుడు డబ్బులు తనే ఇస్తున్నాడు అని స్నేహితుడిని లేదా తెలిసిన వ్యక్తిని తన ఇంటిలోనికి తీసుకురావడం, లోకువ ఇచ్చుకోవడం. ఇలాంటివాడు అందరికన్నా తెలివి తక్కువ వాడు. తనపై కోపం చూపించినా, తన వారిని తిట్టినా వారితో నవ్వుతూ ఏం జరగనట్లు మాట్లాడే వాడికి తెలివి తక్కువ. కారణం లేకుండా నవ్వడం, సమయం వచ్చినప్పుడు కూడా మాట్లాడకపోవడం, నలుగురిలో తెలివి లేని వాడిగా చేస్తాయి. తన సొంత పని వదిలేసి, ఉచితంగా అందరికీ సహాయం చేసేవాడు జీవితంలో బాగుపడడు. ఇలాంటి వాడు ఇంట్లోనే వారికి కూడా నచ్చడు. మీ పని కన్నా ఎదుటివారి పని ఎక్కువ కాదు, ఈ విషయాన్ని తెలుసుకోండి. తప్పుడు పనులు చేసే ఉద్దేశం లేకపోయినా, మద్యపానం చేసే చోట, వేశ్యలు ఉండే చోట తన స్నేహితులకు తోడుగా వెళ్లేవాడు జ్ఞానం లేని వాడు. పరుల ముందు మంచివాడిగా కనబడడానికి, తనకున్న మొత్తం ఆస్తిని ప్రజలకు లేదా తోడబుట్టిన వాళ్లకు దానం చేసేవాడు అందరికన్నా తెలివి తక్కువ వాడు. భార్య మాటలు విని, కన్న తల్లిదండ్రులను నిందించేవాడు. సోదరిలేదా సోదరుడితో గొడవలు పెట్టుకునే వాడు సమాజంలో దేనికి పనికి రాని వాడుగా పరిగణించబడతాడు. ఇతరులు చేసిన తప్పుడు పనులకు, తాను స్వతహాగా నేరం అంగీకరించి, జైలుకు వెళ్లేవాడు తెలివి తక్కువవాడు. భార్యను సమర్థించేవాడు. భార్య తప్పుడు పనులు చేస్తున్నా, భార్యపై ఉన్న ఇష్టంతో తనతోనే కలిసి ఉండేవాడు. ఇలాంటి వాడిని తన భార్య కాలి కింద చెప్పులా చూస్తోంది. తెలివి తక్కువ వాడు తన వద్ద ఉన్న డబ్బు మొత్తాన్ని ఇతరులకు చెప్తాడు. అలాగే రహస్యాలను కూడా తనలో దాచుకోకుండా ఇతరులకు చెప్తాడు. తల్లి తండ్రి మాట వినకుండా వేశ్యను పెళ్లి చేసుకునేవాడు. బయట వారి కోసం సొంత వారిని నిందించేవాడు. ఒకరి కింద బానిసత్వానికి అలవాటు పడినవాడు. ఎక్కువగా మాట్లాడే తల్లిని, భార్యను ఒకే చోట ఉంచి వారు తల్లి కూతుర్ల లాగా కలిసి ఉండాలి అనుకునేవాడు జీవితాంతం భ్రమలోనే బ్రతుకుతాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.